Hi అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే మనము ఎటువంటి జిఎస్టీ లేకుండా మీషోలో మన ప్రొడక్ట్స్ ఎలా సేల్ చేయాలి, అసలు ఎలా సేల్ చేయాలి, సేల్ చేసే ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుందండి. అసలు ఏంటి అంటే ఎన్రోల్మెంట్ ఐడి అంటే ఆధార్లో ఉండే ఎన్రోల్మెంట్ ఐడి కాదండి. ఇది ఎలా అంటే మన ఫోన్లో క్రోమ్లో చేసుకోవాలి మనం వితౌట్ జిఎస్టీతో. ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనైతే మాత్రం జిఎస్టీ కంపల్సరీ. మీషోలో మనకు ఆపర్చునిటీ ఇచ్చారు, అంటే జిఎస్టీ లేకుండా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ ఇచ్చారు. కానీ దీన్ని యూజ్ చేసుకోవాలి. మనం యూజ్ చేసుకొని మంచిగా సేల్ చేసుకుంటే సేల్ అవుతాయి, లేదు అని ఇష్టం ఉన్నట్టు వేస్తే మాత్రం ఐడి కూడా బ్లాక్ అయిపోతుంది. దాన్ని గుర్తుపెట్టుకోండి మీరు. అయితే మనం ఏది స్టార్ట్ చేసినప్పటికీ ఫస్ట్ ఏంటంటే అందులో ఉన్న డ్రాబ్యాక్స్ అనేవి తెలుసుకోవాలి. డ్రాబ్యాక్స్ అంటే ఏంటి అండి, లాభ నష్ట అంటే దేనివల్ల నష్టపోతాం ఎట్లా అనేది తెలుసుకోవాలి కదా. అయితే మీరు ఇందులో జాయిన్ అయ్యే ముందు ఏంటి అంటే మనమే ఇప్పుడు ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఎట్లా ఉంటుందంటే టెన్ డేస్ టైం ఉంటుంది, రిటర్న్ పాలసీ అట్లా ఉంటుంది కదా. ఇది కూడా అంతే అండి. మీషోలో కూడా మనం సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత అందులో అప్లోడ్ చేసిన తర్వాత శారీస్ పెట్టగానే ఆర్డర్స్ వస్తాయని అయితే ఉండదు. అది మనం అప్లోడ్ చేసే క్యాటలాగ్స్ని బట్టి ఉంటుంది. అది కూడా ఒకవేళ మంచి మంచి శారీస్ అప్లోడ్ చేస్తే, మంచి మంచి ప్రొడక్ట్స్ అప్లోడ్ చేశారంటే తొందరగా ఆర్డర్స్ వస్తాయి. కానీ ఎంత తొందరగా ఆర్డర్స్ వచ్చినా వెంటనే అమౌంట్ అయితే పడదు. Minimum ten days, seven to ten days అంటే సెవెన్ టు టెన్ డేస్ అంటే సెవెన్ వరకు డెలివరీ డెలివరీ టైం అండి. టెన్ డేస్ తర్వాత టెన్ డేస్ అదే రోజు మాత్రమే పడుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఈ రోజు మనకు ఆర్డర్ వచ్చింది అనుకోండి, టెన్ డేస్ ఈ రోజు నుంచి టెన్ డేస్ ఫస్ట్ తారీఖు ఆర్డర్ వస్తే టెన్త్ రోజున వాళ్ళు ప్రొడక్ట్ వాళ్ళ దగ్గరనే ఉంచుకుంటేనే టెన్త్ రోజున మనకు డబ్బులు పడతాయి అన్నమాట. ఒకవేళ వాళ్ళకి నచ్చకపోయినా నచ్చకపోయినా లేదంటే అదేదన్నా కలర్ వేరే కలర్ వచ్చిందని అన్నా ఏదైనా సరే, అది ఒకవేళ వాళ్ళు రిటర్న్ పెట్టారంటే మనకే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. మనం పెట్టిన శారీ బోను మనకు తీసుకెళ్ళేటప్పుడు ఏం డబ్బులు తీసుకోరు. బట్ ఒకవేళ వాళ్ళు రిటర్న్ పెట్టారంటే మాత్రం మన దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఎంత ఛార్జ్ అవుతుందో దాన్ని బట్టి one sixty five, one eighty five అట్లా పడుతుందండి. చాలా వరకు అయితే నాకైతే ఇప్పటి వరకు అంతే పడింది. మీరు ఎక్కువ కస్టమర్ రిటర్న్స్ అనేటివి రాకుండా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేవి మెయింటైన్ చేయండి. లేకపోతే క్యాటలాగ్స్ కూడా బ్లా బ్లాక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అట్లాంటి మాత్రం పరిస్థితి తెచ్చుకోకండి, ఎందుకంటే అకౌంట్ బ్లాక్ అయిపోతుంది కదా, మీకు సేల్ చేయడానికి ఆప్షన్ ఉండదు. కాబట్టి మీరు మంచి ప్రొడక్ట్స్ని సేల్ చేయడానికి బెస్ట్ క్వాలిటీలో ఇవ్వడానికి ట్రై చేయండి. మళ్ళీ ఇంకేంటి అంటే ఇప్పుడు టెన్ డేస్ లోపు మనం ఒక టెన్ శారీస్ తెచ్చుకున్నాం, ఒకవేళ అవి ట్రెండింగ్లో ఉన్నాయనుకోండి, ఆ టెన్ శారీస్ పోతాయి. నెక్స్ట్ డేకి మళ్ళీ శారీస్ ఉండవు. కాబట్టి మీరు స్టాక్ కూడా మెయింటైన్ కూడా చేయాలి. మళ్ళీ ఇప్పుడు టెన్ శారీస్కి టెన్ శారీస్ ఆర్డర్ వచ్చాయనుకోండి, ఈ ఆర్డర్ వెళ్ళిన శారీస్ ఆర్టీఓ కొన్ని వస్తాయి, కస్టమర్ రిటర్న్ కొన్ని వస్తాయి. ఆర్టీఓ అంటే ఏంటంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళి కస్టమరు తీసుకుంటాడు అనుకొని మనం ప్యాక్ చేసి మంచిగా పంపిస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, నేను ఇక్కడ లేను, అక్కడ లేను, నా దగ్గర డబ్బులు లేవు, మా ఇంటి పక్కన లేరు, ఎవరు లేరు అనేసి ఏం చేస్తారంటే తీసుకోకుండా మన శారీ మనకే వస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకో ఇంకొకటి ఇంకొక ఆర్డర్ని ప్యాక్ చేయాలి. అప్పుడు కవరు, లేబులు, దాని ఛార్జ్ అవన్నీ మనమే భరించాలి. మీషో అనేది ఏంటి అంటే వాళ్ళు ఒక మీడియేటర్స్ అంతే. వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ అవి ఎందుకు వేస్తారు అంటే వాళ్ళు కూడా మెయింటైన్ చేయాలి కాబట్టి వాళ్ళు వేస్తారు, వేయడంలో తప్పేం లేదు. ఎందుకంటే మనం వెళ్ళి డైరెక్ట్ ఇవ్వలేం కాబట్టి వాళ్ళు మీడియేటర్స్ మీడియేటర్స్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి ఇందులో ఎటువంటి నష్టం ఉండదు. మనం సెల్లర్గా మనం అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు లాభమైనా నష్టమైనా మనమే భరించాలి. ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే ఆలోచించి, ఒకళ్ళు చెప్పిన తర్వాత వాటికి ఆ మాటలకి ఇన్స్పైర్ అయ్యి ఇప్పుడు చేస్తా, ఇప్పుడు శారీస్ పెడతా, ఇప్పుడు జ్యువెలరీ పెడతా, ఇప్పుడు ఇప్పుడు నా ప్రొడక్ట్స్ అందులో పెడతా, నాకు ఆర్డర్స్ వస్తాయి అని మాత్రం అనుకోకండి. అట్లాంటి ఏమంటారు ఒకలాంటి ఇన్స్పిరేషన్గా తీసుకొని మాత్రం చేయకండి. ఎందుకంటే ఏదైనా చేయాలి అంటే మనకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకసారి మనం స్టార్ట్ చేసామంటే గివప్ అనేది ఇవ్వకూడదు. కాబట్టి నిర్ణయం తీసుకోండి. మీషోలో ఎలా సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అంటే, మన దగ్గర సెల్లర్ అయితే ఎవరు, ఇప్పుడు నేనున్నా అనుకోండి, నాదే అన్ని డీటెయిల్స్ నాయే ఉండాలి. PAN, bank details, email I D, phone number ఒకటే ఉండాలన్నమాట. ఒక్కరివే ఉండాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ఫుల్గా మనకు రిజిస్టర్ అవుతుంది, మనం సేల్ ఈజీగా చేసుకోగలుగుతాం. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఇప్పటి వరకు మేము నేను చెప్పిన దాంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంతవరకు చూసినందుకు thanks అండి. ముందు ప్రాసెస్ కూడా చూడండి. ఒకవేళ మీకు నచ్చితేనే మేము చేయగలము అనుకుంటేనే సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. మాటలకు ఇన్స్పైర్ అయ్యి మాత్రం చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు చేసుకుంటారు కానీ తర్వాత దాన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేద్దాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది అడుగుతున్నారు క్వశ్చన్స్, కానీ వాట్సాప్లో అడుగుతున్నారు. కమెంట్లో తెలియజేస్తే మీకు వచ్చే డౌట్ ఇంకెవరికైనా ఉంటే కూడా వాళ్ళు కూడా చూస్తారు, ట్రస్టెడ్ పేజ్ అని ఆలోచిస్తారని నా ఉద్దేశం అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి.
గూగుల్ క్రోమ్ ఓపెన్ చేద్దాం. చూడండి, ఇది గూగుల్ క్రోమ్ కదండి. ఇక్కడ G S T gov G O V dot in నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను కాబట్టి నాకు ఇలా వచ్చింది. మీరు చెయ్యండి, G S T dot G O V dot in అండి. చేస్తే వెబ్సైట్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, పక్కకి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ పక్కన త్రీ లైన్స్ క్లిక్ చేయండి. ఇక్కడ సర్వీస్ అని ఉంది కదండి, ఫస్ట్ హోమ్ కింద దీన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్, పేమెంట్స్, యూజర్ సర్వీసెస్ ఉంది కదా, యూజర్ సర్వీసెస్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యూజర్ సర్వీసెస్ క్లిక్ చేసాం కదా, user services click quick links అని ఉంది కదండి, లాస్ట్ నుంచి సెకండ్ది generate user I D for unregistered application, ఇది క్లిక్ చేయండి. ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది చూడండి.
ఇక్కడ వార్నింగ్ వస్తుంది. ఇదంతా మీరు చదివితే చదవచ్చు, లేదంటే ఎస్ అని క్లిక్ చేయండి. ఇక్కడ generate user I D for unregistered applicant అని ఉంది కదండి. ఇక్కడ సెకండ్ ఆప్షన్ అండి, are you applying to enroll as a supplier through e commerce operator అని ఉంది కదండి. దీన్ని ప్రెస్ చేయండి. గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఇట్లా ఇన్ఫర్ ఇంటర్ ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ యూజర్ క్రెడెన్షియల్స్ అని ఉంది, ఇంకోటి ఓటీపీ వెరిఫికేషన్ ఉంది. యూజర్ క్రెడెన్షియల్స్ చూద్దాం మనం ఇప్పుడు. ఫస్ట్ ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఓటీపీ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఉంది కదండి, name as a name as per PAN. ఇక్కడ ప్యాన్లో ఏ విధంగా ఉందో అక్కడ అట్లా ఇవ్వండి. ఇక్కడ సెకండ్ వచ్చేసి permanent account number of applicant, ప్యాన్లో ఉన్న నంబర్ ఇవ్వండి, ప్యాన్ నంబర్ ఇవ్వండి. ఇక్కడ థర్డ్ వన్ వచ్చేసి ప్రైమరీ డీటెయిల్స్ ఉంది కదండి. ఇక్కడ ప్రైమరీ ఈమెయిల్ అడ్రస్, సారీ అండి, ప్రైమరీ ఈమెయిల్ అడ్రస్ దగ్గర మీ దగ్గర అంటే మీరు ఒకటే మెయింటైన్ చేయాలని చెప్పాను కదా నేను. పాన్ కార్డు ఒకరివే ఉండాలి అన్నీ కూడా, పాన్ కార్డు, ఈమెయిల్ ఐడి, ఇంకోటి ఏంటి బ్యాంక్ డీటెయిల్స్, ఈ మూడు అండి. ఫోన్ నంబర్ కూడా. ప్రైమరీ ఈమెయిల్ అడ్రస్ అంటే మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి, తర్వాత ఫోన్ నంబర్ ఇవ్వండి, తర్వాత స్టేట్ అంటే విత్ ఇన్ స్టేట్, ఏ స్టేట్లో మీరు చేయాలనుకుంటున్నారో ఆ స్టేట్. ఎందుకు అని అంటే మనము వితౌట్ జిఎస్టీతో చేస్తున్నాం కాబట్టి ఒకటే స్టేట్లో, మనం ఉండే ఒకటే స్టేట్లో మాత్రమే చేయొచ్చు అనమాట. అట్లా మీరు మీరు ఏ స్టేట్లో చేయాలనుకుంటున్నారో ఆ స్టేట్ని మెన్షన్ చేయండి. అక్కడ సైడ్కి ఇక్కడ టిక్ మార్క్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా వస్తాయి. దాని మీద మీరు ఏ ఏ ఎక్కడ ఉన్నారో దాన్ని బట్టి లొకేషన్ చేసుకోండి. తర్వాత సెకండరీ ఇంకేదైనా ఈమెయిల్ ఐడి సెకండరీగా ఉంటే అది ఇవ్వండి. తర్వాత సెకండరీ ఫోన్ నెంబర్ కూడా. ఇక్కడ అడ్రస్ వచ్చేసి ఇక్కడ లొకేషన్ ఉంది కదండి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లాగా, దీన్ని ట్యాప్ చేయండి. ఇట్లా ట్యాప్ చేస్తే మనం ఎక్కడ ఉన్నామో అక్కడికి తీసుకెళ్తుంది అనమాట. కంట్రీ వచ్చేసి కంట్రీ ఇవ్వండి, కంట్రీ ఇండియానే ఉంటుంది దాదాపుగా అందరికీ కూడా. పిన్ కోడ్, పిన్ కోడ్ ఇచ్చారంటే ఈ డీటెయిల్స్ అన్నీ కొందరికి వస్తాయి, కొందరికి రావు. వచ్చిన వాళ్ళు ఈ రెడ్ కలర్ ఉంది కదండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. రెడ్ కలర్ రానివి మీరు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ రెడ్ కలర్ ఉన్నవి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏముందండి, పిన్ కోడ్ ఉంది, తర్వాత స్టే డిస్టిక్ ఉంది, తర్వాత సిటీ, లొకాలిటీ లేదా సబ్ లొకాలిటీ, లొకాలిటీ మనం ఉన్న ప్లేసు, రోడ్ అండ్ స్ట్రీట్ అంటే మనం ఉన్న వీధి ఎక్కడ అని ఇదనమాట. Name as a building, building బిల్డింగా లేకపోతే ఏంటా అనేది ఇవ్వండి. ఇక్కడ ఇంటి నెంబర్ లాగా అండి, బిల్డింగ్ నెంబర్. ఇక్కడ ఫ్లోర్ నెంబర్, ఏ ఫ్లోర్లో ఉంటున్నారో అది మెన్షన్ చేయండి. ఇక్కడ నియర్ బై ల్యాండ్ మార్క్, మనం ఉన్న ప్లేస్కి నియర్ బై ల్యాండ్ మార్క్ ఎక్కడ ఏ ఏది ఉందో మీరు దాన్ని అక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ రీసెట్ అడ్రస్ అని ఉంది కదండి, ఇది ఒకసారి అంతా చూసుకోండి, ఏదైనా మిస్టేక్ ఉంటే మళ్ళీ చేయడానికి రాదు కాబట్టి అన్నీ చూసుకోండి. మళ్ళీ ఎన్రోల్మెంట్ ఐడి నాకు రాలేదు రాలేదు అని మాత్రం కమెంట్స్లో తెలియజేయకండి. ఫస్ట్ ఇవన్నీ చూసుకోండి, డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకున్న తర్వాత ఇక్కడ ఇట్లా ప్రెస్ చేశారంటే బ్లూ కలర్లో అయిపోతుంది అది. ఒకవేళ కాకపోతే అడ్రస్ అనేది కరెక్ట్గా రాకపోతే రీ రీసెట్ అడ్రస్ మీద ట్యాప్ చేశారంటే అది మొత్తం ఎడిట్ అవుతుంది అనమాట. ఎడిట్ అయినప్పుడు ఏంటి అంటే మీరు ఏదైనా తప్పు రాస్తే అది సరి సరి చేయొచ్చు అనమాట. ఇక్కడ గూడ్స్ అండ్ సర్వీసెస్ ఉంది కదండి, search S H S N chapter by name or code అంటే సెర్చ్ ఎస్హెచ్ఎన్ హెచ్ఎస్ఎన్ కోడ్ అంటే మనం గూగుల్లోకి వెళ్ళి మనం ఏం ప్రొడక్ట్స్ సేల్ చేస్తామో వాటికి సంబంధించిన ఎస్ హెచ్ఎస్ఎన్ కోడ్ని టైప్ చేస్తే వస్తుంది. ఆ కోడ్ ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఒకవేళ మీకు తెలియకపోతే కామెంట్లో తెలియజేయండి, నేను చెప్తాను. Type the characters you see in the image below. ఇక్కడ ఉంది కదా అండి, ఈ క్యాప్చాని ఈ బాక్స్లో టైప్ చేయాలి. తర్వాత ప్రొసీడ్ చేసేయాలి. ప్రొసీడ్ చేస్తే ప్రొసీడ్ అవుతుంది. ఎన్రోల్మెంట్ ఐడి సక్సెస్ఫుల్ అని వస్తుంది అనమాట గ్రీన్ కలర్లో. ఓకేనా అండి. అయిన తర్వాత ప్రొసీడ్ అని క్లిక్ చేయంగానే మనకు ఓటీపీ వెరిఫికేషన్ ఉంటుంది అని చెప్పాను కదండి. ఓటీపీ వెరి ఓటీపీ వెరిఫికేషన్ ఇదేంటి అంటే గూగుల్లోకి వెళ్ళి మీషో సప్లయర్ మీషో సప్లయర్ అని కొట్టండి. మీషో సెల్లింగ్ అని కొట్టినా మంచిది, సెల్లార్ అని కొట్టినా మంచిది. మీషో సెల్లార్ లాగిన్ అని కొట్టాను నేనైతే. ఇంటర్ఫేస్ ఇట్లా వచ్చింది. దీన్ని ఫస్ట్ దాన్ని క్లిక్ చేశాను. సప్లయర్ ప్యానల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఉంది కదండి స్టార్ట్ సెల్లింగ్ అని ఉందా, దీన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ క్రియేట్ సప్లయర్ అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ మన ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్ ఇచ్చి ఓటీ ఇక్కడ సెండ్ ఓటీపీ అని ఉంది కదా, ఓటీపీ వచ్చిన తర్వాత దీన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే ఇక్కడ లాగిన్ మీద ట్యాప్ చేశారంటే నెక్స్ట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ క్రియేట్ your supplier account అని ఉంది కదా, దాన్ని ట్యాప్ చేయండి. తర్వాత
అయితే మీషో అకౌంట్ ఓపెన్ చేస్తే కింద అకౌంట్ అని ఉంది కదండి, ఈ అకౌంట్ ఓపెన్ చేయాలండి. అకౌంట్ ఓపెన్ చేస్తే ఇట్లా కనబడుతుంది, ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే అదర్స్లో బికమ్ ఏ సప్లయర్ అని ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే స్టార్ట్ సెల్లింగ్ అని ఉంది కదండి, స్టార్ట్ సెల్లింగ్ మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మన ఫోన్ నెంబర్ అడుగుతుంది, దీన్ని నెక్స్ట్ చేసేయాలి. నెక్స్ట్ చేస్తే లాగిన్ అయిపోతుంది. ఇక్కడ బిజినెస్ డీటెయిల్స్ ఉంది కదండి, సారీ అండి, బికమ్ ఏ సప్లయర్ అని ఉంది కదా, దీన్ని ట్యాప్ చేయండి.
ట్యాప్ చేస్తే do you have a G S T number, ఇక్కడ మనకు జిఎస్టీ నంబర్ లేదు కదా, లేదు కాబట్టి నో అని క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసి కంటిన్యూ మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే ఇక్కడ బిజినెస్ డీటెయిల్స్ అండి. ఈ బిజినెస్ డీటెయిల్స్ నో కదా, ఇట్లా అడుగుతుంది చూడండి. Apply for enrolment I D, enter enrolment here to complete account setup. ఇక్కడ మనకు ఆల్రెడీ మన ఫో మన ఈమెయిల్ ఐడికి ఓటీపీ ప్లస్ ఎన్రోల్మెంట్ ఐడి మన ఈమెయిల్ ఐడికి వస్తుంది అనమాట. ఆ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేసామంటే, వెరిఫై చేసిన తర్వాత ఇక్కడ ఇవి ఉన్నాయి కదండి business details, pickup details, bank details, supplier details. Business details అంటే మనం ఏమేమి సేల్ చేస్తామో అవన్నీ ఉంటాయి. పికప్ అడ్రస్ అంటేనేమో, పికప్ అంటే ఇప్పుడు మనము మనకు ఒకవేళ ఆర్డర్ వచ్చిందనుకో, ఆ ఆ పార్ట్నర్ మనకు తీసుకెళ్ళే అతను ఏ అడ్రస్కి రావాలి, ఈ అడ్రస్ అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. మన ఆధార్ ఆధార్లో ఒక అడ్రస్ ఉండి మనం ఉండేది వేరే దగ్గర అయితే మనకి ఎక్కడికి అతను వచ్చి తీసుకెళ్ళాలో ఆ అడ్రస్ని మెన్షన్ చేయాలి. ఈ బ్యాంక్ డీటెయిల్స్లో bank account number, name, I F S C code ఇవ్వాలి. సప్లయర్ డీటెయిల్స్, సప్లయర్ డీటెయిల్స్ అంటే మనవే అండి. అందులో ఏమేమైతే అడుగుతుందో అవన్నీ ఫిల్ చేస్తే సక్సెస్ఫుల్ అయిపోతుందండి. ఇంతే అండి. ఇవన్నీ తెలుసుకొని చేయండి. ఫస్ట్ ఆలోచించుకోండి మొత్తం, అంటే స్టార్ట్ చేయకముందే ఆలోచించి మీరు చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, లింక్ బయోలో ఉంటుంది, జాయిన్ అవ్వండి. మా లేటెస్ట్ కలెక్షన్ అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేస్తాం మేము. స్కానర్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఐడి ఉంది, అన్ దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. బాయ్.